హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మహాభారతంలోని ఆది పర్వంలో శాంతనుడు గంగాదేవి గురించి తెలుసుకుందాం. ఒకరోజు శాంతనుడు గంగానది తీరంలో విహరిస్తూ ఉండగా అతని ముందు అద్భుతంగా ఒక స్త్రీ కనిపించింది. ఆమె అందం ఆమోఘం. ఆమె ఎవరో కాదు, స్వయంగా గంగాదేవి. గంగాదేవిని చూసిన వెంటనే శాంతనుడు ఆమెని పెళ్లి చేసుకోవాలని కోరాడు. అప్పుడు గంగాదేవి ఒక విశేషమైన షరతు పెట్టింది. నీవు నన్ను ఏ విషయమై ప్రశ్నించకూడదు. నన్ను అడిగిన క్షణం నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాను. శాంతనుడు ఆ షరతును అంగీకరించాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ Telugu Kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. నేను మరిన్ని కథలతో మీ ముందుకు వస్తాను. మీ అందరి సహాయం కావాలి. సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.